నమస్తే అండి, welcome to my channel Lakshmi Ramana recipes. ఈరోజు చాలా సింపుల్గా చాలా త్వరగా రుచిగా తయారు చేసుకునే రైస్ అండి. ఇది లంచ్ బాక్స్కి చాలా బాగుంటుంది పిల్లలకి. అదే చిల్లీ గార్లిక్ రైస్ అండి. కాబట్టి కావాల్సిన పదార్థాలు, తయారీ విధానం ఒకసారి చూద్దాం. ఉడికించి చల్లార్చి పెట్టుకున్న రైస్, మినప్పప్పు, ఆవాలు, పచ్చిశనగపప్పు, కరివేపాకు కొద్దిగా, ఎనిమిది వెల్లుల్లిపాయల్ని పొట్టు తీసుకొని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. పసుపు కొద్దిగా, చిల్లీ పౌడర్ కొంచెం, సాంబార్ పౌడర్ కొద్దిగా. ఫస్ట్ గ్యాస్ వెలిగించుకొని ఈ విధంగా ప్యాన్ పెట్టుకుందాము. ప్యాను వేడైన తర్వాత ఇందులో మనము కొద్దిగా ఆయిల్ వేసుకుందాము. ఒక వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసాను. ఆయిల్ వేడెక్కనిద్దాము. ఇప్పుడు ఆయిల్ వేడెక్కింది. ఇందులో మనము మినప్పప్పు, ఆవాలు, పచ్చిశనగపప్పు వేసేసుకొని కొద్దిసేపు వీటిని ఫ్రై చేసేసుకోవాలి. ఇవి కొద్దిసేపు వేగిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఈ వెల్లుల్లిపాయ ముక్కల్ని కూడా ఇందులో వేసేసుకొని మనము ఫ్రై చేసేసుకోవాలి. ఇప్పుడు ఇవి వేగిన తర్వాత ఇందులో మనము కరివేపాకును కూడా వేసేసుకుందాము. ఇప్పుడు ఈ గార్లిక్ ముక్కలు వేగిపోయాయి. ఇప్పుడు మనం ఇందులో రైస్ని యాడ్ చేసేసుకుందాము. ఇక్కడ నేను వన్ గ్లాస్ రైస్ తీసుకున్నాను. ఇది మామూలు రైసే అండి. ఇప్పుడు ఈ రైస్నంతా మనము కొద్దిసేపు ఫ్రై చేసేసుకుందాము. రైసు పొడి పొడిగా ఉండేటట్టు చూసుకోవాలి. రైసు మెత్తగా ఉంటే టేస్ట్ బాగుండదు. ఇప్పుడు టూ మినిట్స్ని టూ మినిట్స్ ఈ రైస్ని మనము బాగా ఫ్రై చేసేసుకోవాలి. కావాలంటే మనము బాస్మతి రైస్ కూడా యూస్ చేసుకోవచ్చు.
ఈ రైసు పిల్లలకి లంచ్ బాక్స్కి అలాగే ఆఫీస్ లంచ్ బాక్స్ కూడా చాలా యూజ్ అవుతుందండి. ఓకే, ఇప్పుడు కొద్దిసేపు మనము ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో పసుపు, అలాగే చిల్లీ పౌడర్, సాంబార్ పౌడర్, అలాగే రుచికి సరిపడా సాల్ట్. మనం ఇంతవరకు సాల్ట్ వేయలేదు, సాల్ట్ కూడా వేసేసుకొని మళ్ళీ కొద్దిసేపు ఈ రైస్నంతా కూడా ఫ్రై చేసేసుకోవాలి. ఇందులో మనము సాంబార్ పౌడర్ యూజ్ చేసాం కదండి, ఆ గార్లిక్కి ఆ సాంబార్ పౌడర్కి చాలా బాగుంటుంది టేస్ట్. అంతే, వెరీ సింపుల్ అండ్ టేస్టీ. ఇప్పుడు మనము కొద్దిసేపు ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని డిష్ అవుట్ చేసేసుకుంటే మనకు రైస్ రెడీ అయిపోయినట్లే. ఓకే, ఇప్పుడు మనము స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. ఇప్పుడు మనము డిష్ అవుట్ చేసేసుకుందామండి. ఓకే అండి, చూసారు కదా, వెరీ సింపుల్ అనమాట. ఇది ఏదైనా పికిల్తో తినచ్చు, లేదు మనం సాంబార్ పౌడర్ అవన్నీ వేసాం కాబట్టి డైరెక్ట్గా కూడా తీసేసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే నా యూట్యూబ్ ఛానల్ Lakshmi Ramana రెసిపీస్కి కొత్తగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకొక వంటతో మళ్ళీ కలుద్దామండి.